అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభారతము నందలి అశ్వమేధ పర్వం ద్వితీయాశ్వాసంలోని కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజునకు భారత కథ వినిపిస్తూ శ్రీకృష్ణుడు అర్జునునకు ఒక బ్రాహ్మణ దంపతుల సంవాదాన్ని ఆధారంగా జ్ఞానబోధ చేస్తున్నాడు. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. అర్జున, ఆ బ్రాహ్మణుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. లలనామణి, జీవుడు ఈ కర్మలన్నింటినీ వదిలిపెట్టి మోక్ష మార్గమున కూడా పయనించగలడు. కారణము, కర్మలను అనుభవించే భోక్త జీవుడు. జీవుడు ప్రాపంచిక విషయాలను వదిలి సకల విషయాలను ఆత్మలో ఆహుతి చేసినప్పుడు విషయవాంఛలు భస్మమై అవిద్య నశిస్తుంది. జీవుడు అవిద్య అనే పొగ నుండి విముక్తుడై దేదీప్యమానంగా వెలుగుతాడు. అదే మోక్షం. అందరూ దీనిని యోగయజ్ఞము అంటారు. దీనికి దక్షిణ కోరికలను విడిచిపెట్టడమే. అప్పుడు సర్వవ్యాపి అయిన భగవంతుడు ఆనందించి ఆ జీవునికి మోక్షం ప్రసాదిస్తాడు. అలా కాక భోక్త అయిన జీవుడు ప్రాపంచిక సుఖముల యందు ఆసక్తుడై ప్రవర్తించిన బంధనములో చిక్కుకొని పతనమైపోతాడు. లలనామణి, ప్రపంచమును శాసించువాడు ఒక్కడే. నేను అతని శాసనమును పాటిస్తాను. ఈ లోకమునకు గురువు ఒక్కడే. అతని బోధనలను నేను శిరసావహిస్తాను. శ్రోత ఒక్కడే, అతడే నేను. నాకు శత్రువు వలన ఆపద వచ్చినప్పుడు నేను శత్రువుకు కూడా తలవంచుతాను. ఈ సంసారమును దాటే మార్గము పెద్దల వలన తెలుసుకుంటాను. ఒకసారి దేవతలు బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి తమకందరికీ హితమైన మార్గము చెప్పుమని అడిగారు. బ్రహ్మదేవుడు వారితో, అక్షరోపాసననే మీకు అక్షరోపాసనే మీకు హితమైన మార్గం అని చెప్పాడు. నేను కూడా ఆ మార్గముని అవలంబిస్తున్నాను కనుక లలనామణి, నేను ఈ సంసారం అనే అరణ్యమును దాటే ప్రయత్నంలో కోపం అనే చీకటిని, లోభం అనే పామును, కామము అనే కోటను దాటి ప్రస్తుతం ఒక అడవిలో ఉన్నాను అన్నాడు. బ్రాహ్మణి, నాథ, ఆ అడవి ఎలా ఉంటుంది అని అడిగింది. బ్రాహ్మణుడు, లల లలనామణి, ఆ అడవిలో చిన్న పెద్ద తారతమ్యం లేదు, సుఖ దుఃఖాలు అసలు లేవు, చింత భయము లేదు. అడవిలో ఉన్న చెట్లకు పంచరంగుల ఫలాలు ఉన్నాయి. అవి చాలా తీయగా ఉండి అడవిలోని అతిథులను ఆనందపరుస్తుంటాయి. ఆ అడవికి సామాన్యులు రారు. మహర్షులు అక్కడ ప్రశాంతంగా తపస్సు చేసుకోవడానికి వస్తారు. ఆ అడవికి యజమాని సూర్యుడు. ఆ అడవిలో బ్రహ్మ సంభవమైన నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ఆ అడవిలోని పర్వతముల మీద తపస్సు చేసిన ఋషులు ముక్తిని పొందుతుంటారు. ఆ అడవిలో ఉన్న ఋషులు శాంతులైన మహాప్రతిభావంతులు. వారు వైరాగ్యంతో బ్రహ్మానంద స్థితిలో ఉంటారు. నేను కూడా ఆ అడవిలో ఉండే మునులలాగా నిస్సంగత్యంతో నిస్సంగత్వంతో ఉంటాను. నేను ప్రతిఫలం ఆశించి ఏ కర్మలు చెయ్యను కనుక నాకు కర్మబంధములు అంటవు. రానున్నది రాకమానదు, జరుగనున్నది జరుగక మానదు. ఆపదలను ఆపలేమని భావించి నేను వృథా ప్రయాస వ్యర్థమని భావించి నేను తామరాకు మీద నీటి బొట్టులాగా ఈ ప్రపంచంలో తిరుగుతుంటాను. లలనామణి, నీకు అథర్వునికి యజ్ఞములు చేసే యాజకుడికి జరిగిన సంవాదం వివరిస్తాను. ఒకసారి ఒక యజ్ఞంలో ఒక మేకను అలంకరించి దానిని బలి ఇవ్వడానికి సిద్ధం చేసి దాని మీద నీళ్లను చల్లుతున్న యాజకుడిని చూసి ఒక యతి, అయ్యా, ఇంతటి పవిత్ర యజ్ఞంలో జీవహింస చేయడం తప్పు కాదా అని అడిగాడు. అప్పుడు ఆ యాజకుడు, అయ్యా, మీరు వేదములు పఠించినట్లు లేదు. ఇది వేదములలో చెప్పిన విధి. ఈ మేక చనిపోయిన తరువాత స్వర్గ సుఖములు అనుభవిస్తుంది. అప్పుడు ఆ యతి, మీరు చెప్పినట్లు ఈ మేక స్వర్గలోకం పోయినా ఆ మేకను బలి ఇచ్చినందుకు మీకు కలుగు ఫలితం ఏమిటి అని అడిగాడు. యాజకుడు, యజ్ఞంలో జంతువును బలివ్వవచ్చని వేదములు ఘోషిస్తున్నాయి. అందువల్ల యజ్ఞం చేసిన వారు, యజ్ఞములు చేయిస్తున్న మేము స్వర్గానికి నిశ్చయంగా వెళ్తాం. ఇందులో తప్పేమిటి అని అన్నాడు.
ఆ అప్పుడు ఆ యతి, మీరు చెప్పేది సరికాదు, వేదములలో జీవహింస తప్పని పదే పదే చెప్పారు అన్నాడు. యాజకుడు, మీరు అలా చెప్తున్నారు కదా, తమరు సమాధిలో ఉన్న సమయాన ఉచ్ఛ్వాస నిశ్వాసములను బంధించి శరీరములు హింస శరీరమును హింసిస్తున్నారు కదా, అది కూడా హింసే కదా. అప్పుడు యతి, నేను చేసేది తపస్సు, నేను దానిలో పరిపక్వత పొందాను, జ్ఞానస్వరూపమైన అక్షరతత్వాన్ని తెలుసుకున్నాను, క్షరతత్వాన్ని నా జ్ఞానంతో వివేకంతో నశింపచేశాను. ఐహిక సుఖములను విడిచి మోక్షప్రాప్తి కోసం నేను చేస్తున్న యాగమును హింస అనడం మూర్ఖత్వం కాక మరేమిటి అని అడిగాడు. యాజకుడు, యతీంద్ర, నాకు అదేమీ తెలియదు. యజ్ఞంలో బలి ఇవ్వమని వేదములు చెప్తున్నాయి. నేను యజ్ఞం చేస్తున్నాను. నేను వేదని విధిని నిర్వహిస్తున్నాను. ఈ యజ్ఞం చేసిన నాకు పాపము అంటదు. యజ్ఞము చేసిన ఉత్తమ గతులు పొందవచ్చన్నది మాత్రమే నాకు తెలిసిన విషయం అన్నాడు. అప్పుడు యతి, నీవు చేసే జీవహింసతో కూడిన యజ్ఞం కంటే నేను చేసే తపోయజ్ఞం గొప్పది అన్నాను, కానీ మీ వేరేమి కాదు అన్నాడు. యాజకుడు ఆ మాటలను అంగీకరించాడు. బ్రాహ్మణుడు ఇలా కొనసాగించాడు. పూర్వము కార్తవీర్యార్జునుడు అనే రాజు పరశురాముడు అనే బ్రాహ్మణునికి తీరని అపకారం చేశాడు. దానికి ప్రతీకారంగా పరశురాముడు కార్తవీర్యార్జునుణ్ణి చేతులు నరికివేసి అతనిని దారుణంగా చంపివేశాడు. ఆ పగతో కార్తవీర్య వీర్యార్జునుడి కుమారులు పరశురాముడు ఇంట్లో లేని సమయం చూసి అతని తండ్రి జమదగ్నిని చంపారు. దానితో ఆగ్రహోదగ్రుడైన పరశురాముడు కార్తవీర్య అర్జునుని కుమారులందరినీ చంపాడు. వారినే కాక క్షత్రియుల మీద ఇరవై ఒక్కసార్లు దండెత్తి సమూలంగా నాశనం చేశాడు. అప్పటికి కాని అతని పగ చల్లారలేదు. అప్పుడు అతని పితృదేవతలు ప్రత్యక్షమై పరశురామునితో, పరశురామ, బ్రాహ్మణుడివి అయిన నీవు ఇలా చేయడం తప్పు కాదా అని అడిగారు. అప్పుడు పరశురాముడు, పితృదేవతలారా, నేను చేసేది మహాయజ్ఞం. యజ్ఞంలో ఈ క్షత్రియులందరూ బలి పశువులు. యజ్ఞంలో బలి ఇవ్వడం వేద ధర్మం. నేను వేద ధర్మాన్ని పాటిస్తున్నాను. మీరు నాకు అడ్డు రాకండి అన్నాడు పరశురాముడు. పితృదేవతలు తిరిగి, పరశురామ, యజ్ఞంలో తపోయజ్ఞమే శ్రేష్టమైనది. నీవు కూడా తపోయజ్ఞం చేసి శాంతి వహించు. భగవంతుడు నిన్ను కరుణిస్తాడు. అసలు మనం కరుణించవలసింది బాహ్య శత్రువులను కాదు, అంతఃశత్రువులను.
ఆయుధములు అంతఃశత్రువులను జయించలేవు. తపస్సు ఒక్కటే అంతఃశత్రువులను జయించగలదు. కనుక నీవు కూడా అంతఃశత్రువులను జయించి ఆత్మసుఖం అనుభవించు అని చెప్పారు. పరశురాముడు పితృదేవతల మాటలు మన్నించి హింస వదిలి తపోమార్గం అవలంబించాడు. వనితామణి, నీకు నవగుణములు గురించి వివరిస్తాను. వాటిలో స్తంభము, అభిమానము, హర్షము అనునవి సత్వగుణ ప్రధానం. శోకము, సంరంభం, శోకం రజోగుణ ప్రధానములు. మోహము, నిద్ర, స్వప్నము ఇవి తమోగుణ ప్రధానములు. వీటిని తగు అస్త్రములు ప్రయోగించి వధించాలి. అంతకంటే ముందు ఇంద్రియములను జయించాలి. తరువాత మోక్షమార్గములో పయనించాలి. మోక్షమార్గమును అడ్డగించే ప్రధాన శత్రువుల గురించి తెలుసుకోవడానికి నీకు అంబరీషుని కథ చెప్తాను. పూర్వము అంబరీషుడనే రాజు ఉండేవాడు. అతడు రాజనీతిలో గొప్పవాడు. శత్రువులను జయించి ప్రజలను కన్నబిడ్డలలాగా పరిపాలిస్తూ ఉన్నాడు. ఒకరోజు అంబరీషుడు తన ఆస్థాన పండితులను చూసి, పండితులారా, నేను శత్రువులందరినీ జయించాను, కానీ అది ఒక జయము అనిపించుకోదు. ఎందుకంటే నన్ను ఇంకా అరిషడ్వర్గాలు, రోగాలు, మృత్యువు మొదలైన అంతఃశత్రువులు వేధిస్తున్నాయి. వాటిని గెలువకనే నాకు సంపూర్ణ విజయం ఎలా లభిస్తుంది అని చెప్పి అంబరీషుడు అప్పటి నుండి అరిషడ్వర్గాలను జయించే ప్రయత్నం కొనసాగించాడు. ఆ తరువాత అంబరీషుడు శాంతితో రాజ్యపాలన సాగించాడు. కనుక తరుణి, ముక్తిని పొందాలంటే అరిషడ్వర్గాలను జయించడం ముఖ్యం. బ్రాహ్మణుడు తన భార్యతో ఇంకా ఇలా చెప్పాడు. ఒకసారి ఒక బ్రాహ్మణుడు జనక మహారాజు రాజ్యంలో ఒక అనుచితమైన పని చేశాడు. దాని ఫలితంగా రాజు అతనిని తన రాజ్యం నుండి బహిష్కరించాడు. అప్పుడు జనకుడు అప్పుడు అతడు జనక మహారాజుతో, రాజా, నన్ను రాజ్యము నుండి వెళ్ళమని చెప్పావు కదా, నీ రాజ్యము ఎంత విస్తరించి ఉందో చెప్పు, నేను దాని వెలుపలికి వెళ్తాను. జనకుడు ఆ మాటకు జవాబు చెప్పక కొంత సమయం మౌనం వహించి, అయ్యా, ఈ రాజ్యం నాది కాదు, నాకిది నా తాత ముత్తాతల నుండి సంక్రమించింది. నాది కాని రాజ్యమును నాదని నేను ఎలా చెప్పగలను అన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అదేమిటి మహారాజా, ఈ రాజ్యము నీది, నువ్వు దీనికి రాజువు. ఏదీ నీది కాదని అనుకుంటూ ఈ రాజ్యపాలన సాగిస్తున్న రహస్యం తెలుసుకోవాలని ఉంది అని అడిగాడు. జనక మహారాజు, బ్రాహ్మణోత్తమ, నీ పుట్టకముందే ఈ రాజ్యము రాజాధికారం ఉన్నాయి.
నేను పోయిన తరువాత కూడా అవి అలాగే ఉంటాయి. కనుక వాటిని నావి అని ఎలా చెప్పగలను? నేను ఈ రాజ్యము నేను అనుభవిస్తున్న ఇది నాది కాదని భావిస్తూ రాజ్యపాలన సాగిస్తున్నాను అన్నాడు. అప్పుడు బ్రాహ్మణుడు నవ్వుతూ, జనక మహారాజా, నేను యమధర్మరాజును నిన్ను పరీక్షించడానికి వచ్చాను. నీవు నిష్కామ కర్మ యోగివి, జ్ఞానివి. నీ మనస్సు సదా శాంతితో వర్ధిల్లుగాక అని ఆశీర్వదించి యమధర్మరాజు వెళ్ళిపోయాడు. తిరిగి తన భార్యతో బ్రాహ్మణుడు, వనితామణి, నేను వైరాగ్యంతో ఇల్లు విడిచిపోవాలని సంకల్పించగా నా మనస్సు గ్రహించిన నీవు నన్ను వైరాగ్యము నుండి మరలించడానికి ఆత్మబోధ చెయ్యమని అడిగావు. నీ మనస్సు గ్రహించి కూడా నేను ఏమీ ఎరగనట్లు ఆత్మబోధ చేశాను. నేనిక బ్రహ్మచర్యం అవలంబిస్తాను. ఇక ఎంతమాత్రం ఈ సంసారంలో ఉండలేను. నేను జీవన్ముక్తుడను అయ్యాను. కానీ నువ్వు మాత్రం నన్ను సామాన్యుడిగా చూస్తున్నావు. నేను ఎంతో సాధన చేసి యోగిని అయ్యాను. ఇక నేను ఈ ఇంటికి పరిమితం కాలేను. ఈ ప్రపంచం అంతా నాది. నేను అంతటా నిండి ఉన్నాను. స్వర్గి ఆధిపత్యం స్వర్గాధిపత్యం నాకిక అవసరం లేదు. ఈ వైరాగ్యమే నాకిక సర్వ సంపదలతో సమానం. అన్ని కొయ్యలలో అగ్ని ఉన్నట్లు ఈ చరాచర జగత్తు అంతా భగవంతుడు నిండి ఉన్నాడు. నదులన్నీ సముద్రంలో కలిసిన విధంగా అందరూ భగవంతుని చేరుకుంటారు. ఈ శరీరంతో భగవంతుని చేరుకుంటాం. ఈ శరీరంతో చేసే కర్మలన్నింటికీ మొదలు అంతం ఉంటాయి. అవి మానవుని బంధనంలో ఇరికిస్తాయి. నేనిప్పుడు కర్మబంధ విముక్తుడను అయ్యాను. నాకిక మృత్యు భయం లేదు. కనుక నన్ను ఇప్పుడు అడ్డు పెట్టక నువ్వు కూడా నా మార్గంలో పయనించి మోక్షమును పొందు అని చెప్పాడు. ఆ మాటలు విన్న బ్రాహ్మణి, నాథ, సామాన్యులకు అర్థం కాని గుహ్యమైన రహస్యాలను, ఒకవేళ అర్థమైనా గుర్తు ఉండని రహస్యాలను మీరు నాకు బోధించారు. నేను కృతార్థురాలను అయ్యాను అన్నది. బ్రాహ్మణుడు, వనితామణి, బ్రాహ్మణుడు అరణి అయితే గురువు ఉత్తర అరణి, రెండూ కలిసినప్పుడే జ్ఞానాగ్ని పుడుతుంది అని అన్నాడు. బ్రాహ్మణుడు అరణి అని గురువు ఉత్తర అరణి అని తెలుసుకున్న బ్రాహ్మణి తన భర్తను ఇలా అడిగింది, నాథ, అటువంటి బ్రాహ్మణుని కట్టుకునే కట్టుకునేది ఎలా అని అడిగింది. బ్రాహ్మణుడు, వనితామణి, అలాంటి బ్రాహ్మణోత్తముణ్ణి తెలుసుకోవడానికి ఎలాంటి సాధనం లేదు. అతని లక్షణములు ఇంద్రియములకు గోచరించవు. అతడు గుణాతీతుడు, శుద్ధ సత్వగుణ సంపన్నుడు, అహంకారం లేనివాడు అని చెప్పాడు. భర్త బోధనల వల్ల జ్ఞానం కలిగిన బ్రాహ్మణి భర్త అడుగుజాడలలో నడిచి ముక్తిని పొందింది అని శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పాడు. అర్జునుడు, కృష్ణ, భార్యాభర్తలు అయిన ఆ బ్రాహ్మణుడు బ్రాహ్మణి అంత గొప్పవారా? వారిని గురించి ఇంకా వినాలన్న కుతూహలం కలుగుతూ ఉన్నది, వివరించండి అని అడిగాడు. అందుకు శ్రీకృష్ణుడు నవ్వి, అర్జున, నా మనసే బ్రాహ్మణుడు, నా బుద్ధి బ్రాహ్మణి, ఇంద్రియాతీతమైన ఆ పరమాత్మను నేనే అని అర్జునునితో చెప్పాడు. అది విన్న అర్జునుడు శ్రీకృష్ణునితో, శ్రీకృష్ణ, నీ బోధనల వల్ల నా మనస్సు సూక్ష్మగ్రాహి వివేకవంతం అయినది కనుక నాకు బ్రహ్మం గురించి తెలుసుకోవాలని ఉన్నది, తెలియజేయవా అని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, అర్జున, నీ ప్రశ్నకు బదులుగా గురు శిష్య సంవాదం చెప్తాను. నీవు అడిగినట్లే ఒక శిష్యుడు తన గురువును అడిగాడు. అప్పుడు ఆ గురువు బృహస్పతి, భరద్వాజుడు, గౌతముడు, భార్గవుడు, కశ్యపుడు, వశిష్ఠుడు, అత్రి, విశ్వామిత్రుడు మొదలైన మహామునులను తోడు తీసుకొని బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి నమస్కరించి, దేవా, హితము అనగా ఏమి? హితము పొందడానికి సులభమైన మార్గం ఏది అని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, ఈ చరాచర జగత్తు సత్వగుణంలోనే జన్మిస్తాయి. కొంతకాలం ఆ సత్వగుణంలో సంచరించిన తరువాత రజోగుణము తమోగుణము జీవుని ఆశ్రయిస్తాయి. ముందుగా సత్వగుణం గురించి వివరిస్తాను. సత్వగుణము మహిమాన్వితమైన గుణము కనుక యోగులందరూ సత్వగుణమును ఆశ్రయించి కామమును క్రోధమును పూర్తిగా వదిలివేస్తారు. ఈ సత్వగుణమును అనుసరించడానికి తగిన మార్గం చెప్తాను. ధర్మమునకు నాలుగు ఆశ్రయములు, నాలుగు కాళ్ల వంటివి. ఈ ధర్మము అన్ని వర్గము అన్ని వర్గముల చేత అనుష్ఠించబడుతుంది. ఉత్తమ ధర్మమైన దానిని అనుసరించి జీవులు ముక్తి పొందవచ్చు. పైన చెప్పిన నాలుగు ఆశ్రమాలలో ఆత్మ సాక్షాత్కారం పొందని వారు మోక్షమును పొందలేరు. అది అన్ని వర్గాల వారికి సమానం. మరుత్తులు, ఆదిత్యులు, దేవతలు ఎవరైనా మోక్షము పొందాలి అంటే ఆత్మదర్శనమే సులభ సులభమైన మార్గం. ఆధ్యాత్మ దర్శనం అంటే ఇరవై నాలుగు తత్వం గురించి తెలుసుకోవడమే. వాటిని గురించి వివరిస్తాను. భూమి మొదలైన పంచభూతములు ఐదు, వాటి తన్మాత్రలైన రూప రసగంధాదులు ఐదు, ఇంద్రియములు పది, మనస్సు, బుద్ధి, అహంకారము, ప్రకృతి అన్నీ కలిపి ఇరవై నాలుగు తత్వములు. జీవుడు అహంకారము వదిలి జనన మరణ రహస్యం తెలుసుకొని ఇరవై నాలుగు తత్వముల నిజరూపము తెలుసుకొని అజ్ఞానము వదిలి జ్ఞానము సముపార్జిస్తాడో అప్పుడు అతడు సంసార బంధముల నుండి విడివడి మోక్షమార్గం వైపు పయనిస్తాడు అని శ్రీకృష్ణుడు అర్జునునితో చెప్పాడు. తరువాత కథాంశాన్ని ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. స్వస్తి. ధన్యవాదములు.